హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ముక్కలు ఇగోండి మెత్తని ఇలా వేసుకుంటున్నా, మిక్సీ పడుతున్నాను చూడండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక అర చెంచా పసుపు వేసానండి. ఇదిగోండి ఒక స్పూన్ సో కారం వేసాను. పసుపు ఉప్పు వేసాను కదండి. ఒక ఒక రౌండ్ తిప్పుకున్నాక కొంచెం కారం వేసుకోవాలి. ఇదిగోండి గరం మసాలా పొడి. మళ్ళీ ఒక రౌండ్ తిప్పుకొని తిప్పుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసుకున్నా కదా ఫ్రెండ్స్, ఇందులోని ఇప్పుడు ఈ మిక్సీ పట్టింది కొంచెం కొంచెం కింద వేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇలాగా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్తో ఇలా చేసుకోండి, పిల్లలు ఎంతో ఇష్టంగా చక్కగా తింటారు ఫ్రెండ్స్. ఇందులో మనం ఆనియన్స్ కూడా వేసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్ కూడా కలిపి వేసుకోవచ్చు. నేను ఎగ్ మళ్ళీ కలుపుకొని వేస్తాను, అది కూడా వీడియో చూపిస్తాను. ఎగ్ లేకోకుండా ఒకటి ఇలాగా ఎగ్ వేసుకునేది ఇంకోటి ఇంకోలాగా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్తో గుంట పునుగులు ఎంతో టేస్టీ అయినా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎగ్ వేసి మళ్ళీ ఒక రౌండ్ తిప్పి అందులో వేసుకోవాలి. చాలా బాగుంటుంది. పిల్లలకి ఎవరికైనా సరే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ నాలుగు కలిపి ఎగ్ లేకుండా చేశాను. ఈ రెండు మాత్రం ఎగ్ వేసి వేసాను. ఒక్కొక్కరికి ఒక్కోలా ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్. అలా మీరు ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు. ఎగ్ వేయలేని ఇవి ఎగ్ వేసుకుంటాక ఇలాగా, లేదు మీరు ఇవన్నీ ఎందుకులని ఎగ్ వేసుకొని చేసేసుకోండి, బాగుంటుంది. ఒక టమాటా సాస్ ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా తిరిగేసుకోవాలి, చక్కగా ఉడికిద్ది ఫ్రెండ్స్. ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది, గుంట పునుగుల్లా ఉంటుంది. కానీ నేను వేయలేదు ఫ్రెండ్స్, మా అమ్మాయి వద్దంది, ఇలా చేశాను అనమాట. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ మళ్ళీ వేసాను. ఇదిగోండి తీసేసి చక్కగా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఆనియన్స్ టమా టమాటా సాస్ పెట్టుకుందంటే సూపర్గా తింటారు పిల్లలు ఇష్టం ఇష్టంగా. లేదా ఇలాగైనా తినేయచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసారా బాగా ఉడికిపోయింది.
ఇది ఎగ్ వేసింది, ఇది ఎగ్ లేకుండా ఉన్నది ఫ్రెండ్స్.
ఇలా చేసుకునేటప్పుడు మనం ఇలాగే మిక్సీ పట్టింది చాలా రకాలుగా చేసుకోవచ్చండి. రోటీస్ లాగా కూడా చిన్న చిన్నగా కాల్చుకోవచ్చు, గారెలు కూడా వేసుకోవచ్చు. ఇలాగా చికెన్ తోటి చాలా టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకు చేయాలి కానీ చాలా ఐటమ్స్ ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్.
ఒకసారి ఇలా తిరిగేసుకుంటే సిమ్లో పెట్టి చేసుకోవాలి, చక్కగా ఉడికిపోయిద్ది ఫ్రెండ్స్. హైలో పెట్టకూడదు, మాడిపోయిద్ది, కానీ లోపల అనేది ఉడకదు. ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఎంత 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 కష్టపడినా ఎంత వండుకొని తిన్నా పిల్లలకి ఇష్టమైంది కూడా అప్పుడప్పుడు ఇలా చేయాలి కదా friends.
Shanti Shekar cooking channel subscribe చేసుకొని లైకులు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరిదా చూడండి. ఈ వీడియో లింక్ కింద ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చివరిదా చూడండి, ఫాలో అవ్వండి. Bye friends.